ys sharmila Andhra Pradesh Congress party పగ్గాలు చేపట్టాక ఆమె చేసిన తొలి ప్రసంగం ఆమె ఎలాంటి మార్గంలో వెళ్ళనుందో, ఆమె ఎవరిని టార్గెట్ చేస్తుందనేది స్పష్టమైంది. సోదరుడు జగన్ను ఆమె విమర్శించకపోవచ్చు అనే కొందరు అనుమానం వ్యక్తం చేసినా అవేమీ లేవు, రాజకీయాలు రాజకీయాలే, సోదరబంధం సోదరబంధమే అంటూ ఆమె వది వదిలిన అంటే జగన్ వదిలిన బాణం అని గతంలో జరిగిన ప్రచారానికి పులి స్టాప్ పెట్టేస్తూ ఇప్పుడు రాహుల్ వదిలిన బాణంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని పునరుద్ధరించేందుకు షర్మిల నడుం బిగించారు. అయితే షర్మిలకు మొదటి నుంచి విమర్శలు ఎక్కువ పెట్టడంలో, ప్రత్యర్థిని విమర్శ విమర్శిస్తూ వారిని ముప్పు తిప్పు ముప్పు తిప్పలు పెట్టడంలో షర్మిలకు మంచి పేరుంది. అంతకుముందు తెలంగాణలో ఆమె పర్యటించినప్పుడు ప్రతి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేను కానీ స్థానిక మంత్రిని కానీ షర్మిల తీవ్ర విమర్శలు చేసింది. ఆ విమర్శల ధాటికి ఎమ్మెల్యే లేదా మంత్రి కంగారు పడిపోయి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. అదే ఫార్ములా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిల ఫాలో అవుతుందని తొలి ప్రసంగం స్పష్టమైంది. కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర్ని కుటుంబాన్ని ఇబ్బంది పెట్టింది అంటూ పదే పదే ప్రత్యర్థులు ఆరోపిస్తున్నప్పటికీ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి భవిష్యత్తును, రాజకీయ భవిష్యత్తును రెండుసార్లు ముఖ్యమంత్రి పదవిని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని విమర్శలు చేస్తున్న వాళ్ళు మర్చినట్టుగా ఉన్నారు. ఇకపోతే షర్మిల why ys Jagan మీద వదులుతున్న బాణాలు అంటే విమర్శల బాణాలు ఆయనను ఉక్కిరి బిక్కిరి చేయడం ఖాయమని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. షర్ చంద్రబాబును లేదా పవన్ కళ్యాణ్ను లేదా మరొకరిని తీవ్రంగా విమర్శించినట్టుగా వైకాపా నేతలు షర్మిలను విమర్శించడంలో కొంత ఇబ్బంది పడతారు. ఎందుకంటే స్వయాన తమ అధినాయకుడికి ఆమె సోదరి కాబట్టి ఎంపిక చేసుకున్న పదాలతోనే గౌరవప్రదంగానే ఆమె ప్రసంగాన్ని తిప్పికొట్టాల్సి ఉంటుంది. మరి షర్మిల జీరో లెవెల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఏ స్థాయికి తీసుకెళ్తుంది అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయ చర్చనీయాంశమైన విషయం. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మూలాలు కూడా కోల్పోయే పరిస్థితిలో ఉందనేది వాస్తవం. అయితే షర్మిలకు ముందు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ నేతలు ఎవరు కూడా ప్రజల్లో గుర్తింపు ఉన్న నాయకులు కాదు. ప్రజల్లో వాళ్ళెవరు వారెవరు అనేది కూడా ప్రజలకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో షర్మిల మొత్తం తెలు రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితురాలైన నాయకురాలు. కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించే సభలకు కావచ్చు, ర్యాలీలకు కావచ్చు, షర్మిల వెంట జనం కదిలే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే షర్మిల పిసిసి అధ్యక్షురాలి హోదాలో చేస్తున్న విమర్శలకు కూడా మీడియా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తుంది. పైగా షర్మిల ప్రసంగం ఆకట్టుకునే రీతిలోనే ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అంటే బలం చేకూ చేర్చుకొని చేకూర్చుకొని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుందా రాదా అనే విషయం పక్కన పెడితే గతంలో కంటే మెరుగైన ఫలితాలు, మెరుగైన ఓట్ల శాతం సాధించే అవకాశాలు మాత్రం ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. షర్మిల తొట్రపాటు లేకుండా ఆమె ప్రసంగం చాలా ఆకట్టుకునే రీతిలో ఉందని చెప్పవచ్చు. మరి తెలంగాణలో పార్టీ పెట్టి ఏం చేశావు, ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చావు అంటే, తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ పాతుకుపోయిన కేసీఆర్ అండ్ కోను ఆమె ఓడించడంలో భాగస్వామిగా ఉన్నాను అని చెప్పుకుంటుంది. ఇది నిజమే కావచ్చు, ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఇక్కడ ఓడిపోయింది కాబట్టి ఆ ఓడిపోవడంలో తలా ఒక చెయ్యి వేశారు కాబట్టి ఆ తనది ఒక చెయ్యి అని ఆమె చెప్పుకోవడానికి అర్హత ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినప్పుడు ఇది నా పుట్టిల్లు అని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ పుట్టినిల్లు అయితే తెలంగాణ మెట్టినిల్లు. సహజంగా తెలుగువారి ఆడపడుచుకు పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు ప్రధానమైనవే కాబట్టి పుట్టి పుట్టింటికి తిరిగి రావడం పట్ల ప్రజలెవరూ అభ్యంతరం చెప్పరు. తాత్కాలిక రాజకీయ కారణాల వల్ల ఆమె తెలంగాణలో నిల్చోవాలని నిలబడాలని అనుకున్న మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో గౌరవప్రదమైన పదవితో కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాల్సిన బాధ్యతను నెత్తిన వేసుకొని వెళ్తున్న షర్మిలకు భవిష్యత్తులో ఏ మేరకు ఆమెకు మద్దతు లభిస్తుందన్నది వేచి చూడాలి.